శ్రీమద్ భగవద్ భాష్యంలో ప్రథమోధ్యాయ గురించి తెలుసుకోబోతున్నాం. న స్వతంత్ర స చావస్య మభ్యుపగస్తవ్య అర్ధవతి హి స న హి తయా వినా పరమేశ్వరస్య సృష్టిత్వం సిద్ధ్యతే శక్తిరహితస్య తస్య ప్రవృత్త్యనుపపత్తేః. అవిద్యాత్మికా హి బీజశక్తిరవ్యక్త శబ్ద నిర్దేశ్య పరమేశ్వరాశ్రయ మాయామయీ మహాసుప్తిః బ్ర సు బ ఒకటి పాయింట్ నాలుగు పాయింట్ మూడు అని చెప్పి ఉన్నారు. ఈ అక్షరం నుండి అండం జనించినది. అండం అనగా పంచీకృతములు గాని పంచమహాభూతాల స్వరూపములో ఉండే హిరణ్య గర్భతత్వం. ఇది సూక్ష్మభూత సమిష్టి రూపం అండం అని చెప్పబడే ఈ హిరణ్య గర్భతత్వంలో అన్ని లోకాలు అంతర్గతాలు. అనగా భూరాదికాలో బన్ని హిరణ్య గర్భతత్వం నుండి జనించాయని అర్థం. ఈ స్థూల భూతాదుల సమిష్టికి విరాట్ అని పేరు. ఈ శ్లోకాన్ని ఉదాహరించడం ద్వారా శ్రీ శంకర భగవత్పాదులు ఈ గ్రంథానికి సంబంధించిన విషయం, సంబంధం, అధికారం, ప్రయోజనం అనే అనుబ అనుబంధ చతుష్టయాన్ని సూచించారు. నారాయణ శబ్దం చేత శుద్ధ బ్రహ్మ ప్రతిపాద్యమని సూచించబడినది. నారకులు అనగా జీవకులు జీవకులకు అయనం అని చెప్పడం చేత జీవస్వరూపం కల్పితమే గాన ఓవులు వాస్తవంలో స్వయానమైన అనగా తమ అధిష్టానమైన పరమాత్మకం అవిన్యసులు అభిన్నులు అని సూచించబడింది. ఈ విధంగా జీవబ్రహ్మైక్యం ప్రతిపాద్య విషయం గ్రంథానికి విషయానికి ప్రాతిపద్య ప్రతిపాదక భావ సంబంధం పర్కోవ్యక్తాత్ అని చెప్పడం ద్వారా పరమాత్మకు మాయాస్పర్శ లేదని ప్రతిపాదించబడిన చేత సర్వానర్థ నివృత్తి రూపమైన మోక్షము మోక్షము ఫలమని సూచించబడింది. అట్టి మోక్షమునందు ఇచ్చగలవాడు అధికారి. భాష్యం.
భాష్యం: స భగవాన్ సృశ్యేదం జగత్తస్య చ స్థితిం చికీర్షుః మరీచ్యాదీనగ్రే సృష్ట్వా ప్రజాపతీన్ ప్రవృత్తిలక్షణం ధర్మం గ్రాహయామాస వేదోక్తం తద్గోన్యాంశ్చ సనకసనందనాదీనుత్పద్య నివృత్తిలక్షణం ధర్మం జ్ఞానవైరాగ్యలక్షణం గ్రాహయామాస. బాలనందిని, అవ్యక్తం కంటే పరు పరుడైన ఆ నారాయణుడు ఈ జగత్తును సృజించి దానికి స్థితిని నిలకడను కల్పించదలచినవాడై, ఆ జగత్తు నిలిచేటట్లు చేయదలిచినవాడై, ముందుగా మరీచి మొదలైన ప్రజాపతులను సృష్టించి వాళ్లకు వేదోక్తమైన ప్రవృత్తి రూపమైన అనగా ఆయా కర్మల ఆచరణము అనే ధర్మాన్ని బోధించాడు. తరువాత సనక సనందనాదులను సృజించి వాళ్లకు జ్ఞానము, వైరాగ్యము అనే స్వరూపం గల నివృత్తి లక్షణ ధర్మాన్ని బోధించాడు.